శ్రీరాముడొచ్చాడు ఉయ్యాలో సీతను పంపంగా ఉయ్యాలో. శ్రీరాముడొచ్చాడు ఉయ్యాలో సీతను పంపంగా ఉయ్యాలో. సీతమ్మ వచ్చింది ఉయ్యాలో పుట్టినింటికి ఉయ్యాలో. సీతమ్మ వచ్చింది ఉయ్యాలో పుట్టినింటికి ఉయ్యాలో. బతుకమ్మలాడంగా ఉయ్యాలో తన భర్త నీడలో ఉయ్యాలో. బతుకమ్మలాడంగా ఉయ్యాలో తన భర్త నీడలో ఉయ్యాలో. నిత్య సుమంగళిగా ఉయ్యాలో దీవెనలే కోరింది ఉయ్యాలో. నిత్య సుమంగళిగా ఉయ్యాలో దీవెనలే కోరింది ఉయ్యాలో. తన తల్లి పిలిచింది ఉయ్యాలో పూలెన్నో తెమ్మంది ఉయ్యాలో. తన తల్లి పిలిచింది ఉయ్యాలో పూలెన్నో తెమ్మంది ఉయ్యాలో. తోటి వారందరితో ఉయ్యాలో చిరునవ్వు చిందించి ఉయ్యాలో. తోటి వారందరితో ఉయ్యాలో చిరునవ్వు చిందించి ఉయ్యాలో. బంగారు నగలెట్టి ఉయ్యాలో బయలుదేరమంది ఉయ్యాలో. బంగారు నగలెట్టి ఉయ్యాలో బయలుదేరమంది ఉయ్యాలో. బతుకమ్మ ఆడంగా ఉయ్యాలో రాములోరి గుళ్ళో ఉయ్యాలో. బతుకమ్మలాడంగా ఉయ్యాలో రాములోరి గుళ్ళో ఉయ్యాలో. శ్రీరాముడొచ్చాడు ఉయ్యాలో సీతను పంపంగా ఉయ్యాలో. శ్రీరాముడొచ్చాడు ఉయ్యాలో సీతను పంపంగా ఉయ్యాలో.